Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి 8వ తారీఖు 9వ నెల 2025 సోమవారం. ఈ కలకడ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్ టమాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 160 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300, 320 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈ కలకడ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 320 రూపాయలు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీడియో అయితే అందుతుంది friends. Please support my channel.